హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మీరు కోరినట్టే చాలా ప్రాముఖ్యమైనటువంటి వీడియోను మీకు నేను అందిస్తున్నాను అనమాట. చాలా ప్రాముఖ్యమైనది. మనం ఒక ఏపీఎస్పి కానిస్టేబుల్గా భర్తీ అయిన తర్వాత సర్వీస్ మొత్తం సర్వీస్ మొత్తం మన దగ్గర ఉండేటువంటి ఐటమ్స్ ఏంటి, సర్వీస్ మొత్తం మన దగ్గర ఉండేటువంటి ఐటమ్స్ ఏంటి, ఏ ఏ వస్తువులతో మనము డ్యూటీ చేస్తామనేది నేను ఒకటి ఒకటి ఇలా చూపిస్తాను. ఒకసారి మీరు అడిగారు, అనయ్య మరి సివిల్ constable కానీ, ఏఆర్ constable కానీ, apsp constable కానీ ఎటువంటి డ్రెస్ వాడతారో, అసలు మన అనుదిన డ్యూటీలో ఎటువంటి వస్తువులను మనం వాడవలసి ఉంటుంది అనేది చాలామంది అడిగారు. ఇప్పటికే నాకు కామెంట్ చేస్తున్నారు. సర్లే ఇంకా ఎందుకు వచ్చిందో ఒక వీడియో చేసి చూపించేద్దామని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే ఈరోజు సెట్ చేయడం జరిగింది. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే అనేక మంది మన ఛానల్ని విజిట్ చేస్తారు. లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఓకే, లేట్ చేయొద్దు. సర్వీస్ మొత్తం ట్రైనింగ్లోంచి మన దగ్గర ఉండేది దీన్ని ground sheet అంటారన్నమాట. ground sheet దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఇలాగా మొత్తం ఓపెన్ చేసి దీని మీద వెపన్ అనేది పెడతాం. వెపన్ పెడతాం. నైట్ మనం రెస్ట్ తీసుకోవడానికి, పడుకోవడానికి మన సర్వీస్ మొత్తం ground sheet. ఈ ground sheet అనేది మనతో ఉంటుంది అన్నమాట. ఈ ground sheet మనతో ఉంటుంది. ఒకటి అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి uniform గురించి అడిగారు మీరు. uniform అనయ్య, uniform ఎలాగుంటుంది ఒకసారి uniform చూపించి అనయ్య అని చెప్పేసి అడిగారు. uniform నేను ఇప్పుడే దాన్ని వాష్ చేసింది తెచ్చానన్నమాట. ఇదిగో ఇలాగా కాకి అందరు పోలీసులు ఏపీఎస్పి కానీ ఏఆర్ కానీ సివిల్కి కానీ ఎవరికైనా ఇది ఇటువంటి uniform ఉంటుంది అన్నమాట. కాకి uniform. ఇది షర్టు. అదేవిధంగా కాకికి సంబంధించినటువంటి కాకికి సంబంధించినటువంటి ఇది ప్యాంట్ అనమాట. ఇది ప్యాంట్. దీని బడ్జెట్ వచ్చి నేను రెండు వేల రెండు వందలు టూ థౌజండ్ టూ హండ్రెడ్ పెట్టి మంచిగా టిచ్చింగ్ చేయించుకున్నాను. టూ థౌజండ్ టూ థౌజండ్ అనమాట. మనం ఏదైనా క్లాత్ తీసుకునేటప్పుడు మంచి నీట్గా ఉండే క్లాత్ తీసుకోవాలన్నమాట. సెరమోనియల్ డ్రెస్ కానీ మనం విఐపీలకి ఏదైనా ఇచ్చేటప్పుడు ఉపయోగపడుతుంది అనమాట. మంచి డ్రెస్ uniform, khaki uniform. అది ఏపీఎస్పీకైనా ఏఆర్కైనా సివిల్ వాళ్ళకైనా అందరికీ కాకి యూనిఫామే. ఇంకా ఏపీఎస్పీలో మనం ఎక్కువ ఏమంటామంటే పొద్దున్న మార్నింగ్ పీటీ కానించి మనం చేసే పటిక్స్ కానీ ఇంకా దేనికైనా పీటీ షర్ట్ అనమాట. ఇది పీటీ పీటీ బన్నీ. ఈ పీటీ బన్నీ మన సర్వీస్ అంతా ఏపీఎస్పీలో ఉన్నంతకాలం ఈ పీటీ ఈ పీటీ షర్ట్ అనేది మన దగ్గర ఉండటం జరుగుతుంది అనమాట. కరెక్ట్గా చూడండి, ఇదిగో పీటీ షర్ట్ అనమాట. ఇది పీటీ షర్ట్ అయిపోయింది. తర్వాత దాని మీదకి ఫొటోస్ ఉంటాయన్నమాట. మన ఫోటో డైలీ ఫొటోస్ దిగాలి. ఇది khaki loyar. ఈ khaki lower P T shirt, khaki lower. Already మీరు ఖాకీ uniform చూసారు కదా. అదేవిధంగా మనకి స్కేల్ ఆఫ్ ఆమ్నేషన్ ఇస్తారు. స్కేల్ ఆఫ్ ఆమ్నేషన్ అంటే ఒక వంద రౌండ్ల దాకా మనకి ఇస్తారు. ఆ వంద రౌండ్లు ఇది ఇట్లా పెట్టుకుని రెండు మ్యాగజైన్స్ ఉంటాయి. ఆ రెండు మ్యాగజైన్స్ కూడా ఇందులో పెట్టుకోవాలన్నమాట. ఇది మనకి police స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అది అదొకటి, అది అయిపోయింది కదా. అది అయిపోయిన తర్వాత మీరు cap గురించి అడిగారు, అన్నయ్య ఎటువంటి cap ఉంటుందని. ఇప్పుడు ప్రజెంట్ అందరికీ ఇదే cap, ఏపీఎస్పీ కానీ ఏఆర్ కానీ సివిల్ వాళ్ళకి కానీ చూసారు కదా. ఇది నేను రెగ్యులర్గా నేను వాడుకునేటువంటి cap అనమాట. ఈ cap ఇస్తారన్నమాట. ఇది నా సైజు. ఈ cap అది సివిల్ వాళ్ళు కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, సివిల్ వాళ్ళు కూడా ఆ విధంగానే ఉంటుంది. అదేవిధంగా వెపన్కి స్లింగ్ లేదా సిల్లింగ్ అంటారన్నమాట. వెపన్కి స్లింగ్ లేదా సిల్లింగ్, ఈ విధంగా వెపన్ పెట్టుకోవాలి. మనం ఎక్కువ దూరం క్యారీ చేయడానికి కానీ కంపల్సరీగా సిల్లింగ్ అనేది ఉండాలన్నమాట. సిల్లింగ్ అనేది ఉండాలి. ఇక vizle card అడిగారు మీరు, vizle card, ఇది vizle card అనమాట. ఏపీఎస్పీకి కానీ అందరికీ ఇదిగో బ్లాక్ సంబంధించిన vizle card. ఈ vizle card మనం uniform కి పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అది vizle card. ఇక అందరికీ కూడా నేమ్ ప్లేట్ ఉండాలి. police అంటేనే నేమ్ ప్లేట్ కదా. ఇదిగో నేమ్ ప్లేట్ ఉండాలి అందరికీ కూడా. చూడండి, ఇది ఇలా నేమ్ ప్లేటు కంపల్సరీగా నేమ్ ప్లేట్ అనేది ఒక నేమ్ ప్లేట్ ప్రతి ఒక్కరికి ఒక మూడు కానీ నాలుగు కానీ నేమ్ ప్లేట్స్ ఉంచుకోవాలి. ఇక ఏపీఎస్పీకి సంబంధించి ఈ సైడు ఈ సైడు షోల్డర్ బ్యాడ్జీలు పెట్టుకుంటాం అలాగా ఏపీఎస్పీ అని, ఏపీఎస్పీ అని చెప్పేసి షోల్డర్ బ్యాడ్జీలు నేనైతే క్లాత్తో కుట్టించుకున్నామంట. ఈ విధంగా క్లాత్తో కుట్టించుకుంటే ఏ uniform కైనా మార్చేసుకోవచ్చు ఈజీగా కాబట్టి ఆ షోల్డర్ బ్యాడ్జీలు అంటారు. ఈ షోల్డర్ బ్యాడ్జీల తర్వాత మనము హెడ్ క్వార్టర్లో కానీ ఎక్కడైనా ఒక మ్యాగజైన్తో డ్యూటీ చేసేటప్పుడు ఇలా సింగిల్ పౌచ్ ఉంటుంది. సింగిల్ పౌచ్తో మనం డ్యూటీ చేస్తాం. ఇది సింగిల్ పౌచ్, సింగిల్ పౌచ్ belt కి పెట్టుకుని డ్యూటీ చేయడం అయితే జరుగుద్ది అనమాట ఆ విధంగా. ఇక belt గురించి కూడా అడిగారు మీరు, అని ఎటువంటి belt ఉంటుంది అంటే ఇప్పుడు అందరికీ ఒకటే belt, సివిల్కి కానీ ఏపీఎస్పీకి కానీ. చూసారు కదా, లెదర్ belt అనమాట. లెదర్ ఈ belt తోటి మనం డ్యూటీ చేయడం జరుగుతుంది. ఇదే belt, ఈ belt తోటే మనం డ్యూటీ చేయడం జరుగుతుంది. ఇక shoes అడిగారు. షూస్లో మీకు PT shoe వైట్ కానీ ఏదైనా పీటీ షూలు వైట్ షూ కానీ కానీ నేనైతే ఇది వాడుతున్నాను. హెచ్ఆర్ఎక్స్లో PT shoe ఇది వాడుతున్నాను అనమాట. హెచ్ఆర్ఎక్స్లో షూ అనమాట. నాకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. అదేవిధంగా long shoe కంపల్సరీ మనతోటి సర్వీస్ మొత్తంలో మనతోటి ఉండే అనమాట. ఇది long shoe, uniform మీదకి long shoe వాడతాను అనమాట. long shoe ఉండాలి కంపల్సరీగా. ఈ విధంగా నేనైతే long shoe వాడుకుంటాను. అప్పుడప్పుడు అవుట్ పోస్ట్ డ్యూటీలో కానీ జంగిల్లో డ్యూటీ చేసేటప్పుడు కానీ ఇది jungle shoe అంటారు దీన్ని. ఇది jungle shoe. ఈ విధంగా వీటితోటి సర్వీస్ మొత్తం మనం ground sheet తోటి డ్యూటీ చేయాలి, khaki uniform తోటి చేయాలి. పీటీ టీ షర్ట్ ఉంటుంది, పీటీ అదేవిధంగా khaki loyar ఉంటుంది, నేమ్ ప్లేట్ ఉంటుంది. పైన నెత్తి మీద cap చూపించాను, నేమ్ ప్లేట్ చూపించాను, షోల్డర్ బ్యాడ్జీలు చూపించాను, అదేవిధంగా vizle card చూపించాను, belt చూపించాను, లెదర్ belt అని చెప్పేసి belt చూపించాను, మూడు రకాల షూలు చూపించాను. మూడు రకాల షూ నేను క్యారీ చేస్తాను అనమాట. నేను క్యారీ చేసే షూలు PT shoe, అందులో వైట్ కానీ మీరు బ్లాక్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే బ్లాక్ వాడుతున్నాను, ఎందుకంటే జర్నీ చేసేటప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే అది నాకు కంఫర్ట్గా ఉంటుంది అనమాట. కాబట్టి అది. తర్వాత మీకు long shoe చూపించాను, ఆమ్నేషన్ షూ. అది ఉంటే సరిపోతుంది. ఆమ్నేషన్ షూ ఉంటే ఎక్కడైనా ఈజీగా డ్యూటీ చేయొచ్చు. అదేవిధంగా నేను క్యారీ చేసే దాంట్లో ఇంకోటి మీరు చూసారు కదా, jungle shoe, jungle shoe ఒకటి చేస్తాను. మీ అన్నయ్య మరి ఈ ఐటమ్స్ అన్నీ మనకు ఎక్కడ దొరుకుతాయి అంటే ఆల్రెడీ police స్టోర్స్ అని ఉంటాయి. ఆ police స్టోర్స్లో దొరుకుతాయి, లేదా బెటాలియన్లోనే మనకు police స్టోర్ ఉంటుంది. ఆ బెటాలియన్లో ఉన్నటువంటి police స్టోర్లో కూడా ప్రతి ఐటమ్ మనకి కింద సాక్సులు కాబట్టి ఏంటి, షూకి పాలిష్ చేసుకోవడానికి పాలిష్ బ్రష్లు, పాలిష్ క్రీము, మొత్తం అవన్నీ కూడా దొరకడం అయితే జరుగుతుంది అన్నమాట. నిత్యము వీటితో ఉంటాం కంపల్సరీగా. ఇవి ఇవి లేకుండా, ఇందులో ఏది లేకుండా కూడా మనం డ్యూటీ చేయలేం. అన్నీ ఉండాలి, నేమ్ ప్లేట్ ఉండాలి, cap ఉండాలి, షోల్డర్ బ్యాడ్జెస్ ఉండాలి, అదేవిధంగా vizle card ఉండాలి, belt కంపల్సరీ ఉండాలి, మంచి uniform, మంచి టర్న్అవుట్ ఉండాలి, అదేవిధంగా మంచి సాక్సులు ఉండాలి, కింద shoes కాంబినేషన్ షూ ఉండాలి, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చేయడానికి పీటీ షర్ట్ ఉండాలి, పీటీకి సంబంధించి khaki loyar ఉండాలి. ఈ విధంగా మనకు సంబంధించి ప్రతి ఐటము మన దగ్గర ఉండాలి. రెగ్యులర్గా apsp constable అతను అవుట్ డ్యూటీకి వెళ్ళినా, ఇన్ డ్యూటీలో ఉన్నా, బెటాలియన్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కంపల్సరీగా వీటితో పని ఉంటుంది అనమాట. ఇవి లేకుండా మన డ్యూటీ అనేది ఉండదు. మన డ్యూటీలో పార్ట్స్ అనమాట ఇవి. వెపన్కి సంబంధించిన స్లింగ్ అయితేనేంటి, పౌచ్లు అయితేనేంటి, అండ్ మనకి ఆమ్నేషన్ స్కేల్ ఆఫ్ ఆమ్నేషన్ సంబంధించినటువంటి పౌచ్ మీకు చూపించాను. అండ్ ఇదేమో సింగిల్ పౌచ్కి సంబంధించిందని చెప్పేసి దీన్ని చూపించాను. అదేవిధంగా హండ్రెడ్ రౌండ్స్ స్కేల్ ఆఫ్ ఆమ్నేషన్కి సంబంధించింది, హండ్రెడ్ రౌండ్స్కి సంబంధించింది ఇది కూడా చూపించాను. వీటితోటే మనం నిత్యము సర్వీస్ అంతా కూడా విధులను నిర్వర్తించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ఇది మీరు అడిగారు, చాలాసార్లు అడిగారు, అన్న మనం ఏ uniform ఒకసారి చూపించండి, ఒకసారి చూపించండి, ఒకసారి చూపించండి అని చాలాసార్లు నన్ను రిక్వెస్ట్ చేశారు. నాకు టైము కుదరక నేను చూపించలేదు. అయినప్పటికీ మరొకసారి మరి నాకు అడిగారు కాబట్టి ఇది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నాకైతే మీరు కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you, thank you.